K9 news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా తన నివాసం వద్ద మరియు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించిన MLA Pocharam Srinivasa Reddy, deputy collector మరియు MRO, municipal commissioner, ICDS department జాతీయ జెండాలను ఆవిష్కరించారు. పాల్గొన్న రాష్ట్ర Agros chairman Kasula Balaraju, sub collector Kiranmayi, Banswada DSP Shri Vithal Reddy, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఈ సందర్భంగా రాష్ట్ర మరియు బాన్సువాడ నియోజకవర్గ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
చేసుకుంటూ ఇక్కడికి మరి క్యాంప్ ఆఫీస్ కి రావడం అందరూ.
And agro industries chairman Kasula Balaraju గారికి మరియు మన సబ్ కలెక్టర్ మేడం గారికి, మిగతా అధికారులందరికీ మరియు రైతు సోదరులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజు తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా ఈ దినోత్సవాన్ని స్వచ్ఛమైన విత్తనాలు, క్వాలిటీ సీడ్ ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది ఈ రోజు జూన్ 2 నాడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. సో ఈ కార్యక్రమంలో భాగంగా మనం రైతులకు ఒక 5 మందికి, అంటే ప్రతి మండలానికి ఒక 50 కిట్లు ఈ రకంగా పంపిణీ చేయడం జరిగింది శాస్త్రవేత్తల ద్వారా. మన యూనివర్సిటీస్ నుంచి సెలెక్ట్ చేశాము మంచిగా పండించే వాళ్ళని. సో వాళ్ళు పండించి దాన్ని విత్తనంగా మళ్ళీ మలిచి మళ్ళీ ఆ కన్సర్న్ ఆ విలేజ్ లో మిగతా రైతులందరికీ కూడా విత్తనంగా మళ్ళీ పంపిణీ చేసినట్టయితే దాని సార్ ఆ పేర్లు చెప్పు. కైలాస్ గారు. వడ్ల నారాయణ, వడ్ల నారాయణ, గంగారాం, నెక్స్ట్ కొల్లు.
లోక్సభలో బిల్ పాస్ అయిన తర్వాత రాజ్యసభకు వచ్చింది. రాజ్యసభ వైస్ చైర్మన్ కొరియర్ గారు, కేరళ, ఆయన అది మన సీట్లో ఉన్నాడు.
కొంతమంది నాయకులు తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా మళ్ళా బిల్లును లోక్సభ పంపాలని ప్రయత్నం చేశారు. ఆనాడు ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారు ఎవరో కాదు, మేము అక్కడ చూస్తున్నాం టీవీలలో. లోక్సభకు తిరిగి పంపితే ఇక మీరు తెలంగాణ రాదు ఇక. కానీ సోనియా గాంధీ గారి పటిష్టమైనటువంటి సూచనలతో కొరియర్ గారు కాంగ్రెస్ వాదిగా ఆయన సీటు మీద ఉన్నాడు కాబట్టి, అధ్యక్ష స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయన ఒప్పుకోకుండా ఒక 10-15 సార్లు హౌస్ అడ్జర్న్ చేశాడు. రాత్రి 12 అవుతుంది. House adjourn, house adjourn, house adjourn కూడా పోతారు. మాకు చెమటలు కారుతున్నాయి ఢిల్లీలో. ఉత్కంఠమైనటువంటి పరిస్థితి, ఏమైతుందో అని. ఆఖరికి 12:30 1 గంట ప్రాంతంలో ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నాయకత్వంలో సోనియా గాంధీ గారి యొక్క సూచన మేరకు కొరియర్ గారు తీర్మానాన్ని పాస్ చేసి తెలంగాణ ఆవిర్భావానికి తొలి అడుగు ఆనాడు లోక్సభలో, రాజ్యసభలో మనం సాధించుకోవడం జరిగింది. అది ఆనాటి చరిత్ర. సరే, ఉద్యమం వచ్చింది, చాలా మంది పాల్గొన్నారు, చాలా మంది నాయకులు అన్ని పార్టీల వాళ్ళు పాల్గొన్నారు, మేము పాల్గొన్నాం. 2001లో మళ్ళీ ఉద్యమం స్టార్ట్ అయింది. 2011 వరకు నేను టీడీపీలో ఉన్నాను. ఆనాడు పిల్లలు చనిపోతా ఉంటే, ఆత్మహత్య చేసుకుంటా ఉంటే, నేను, నాగం జనార్దన్ రెడ్డి గారు, కడియం శ్రీహరి గారు, పరిగి ఈశ్వర్ రెడ్డి గారు, అందరం ఒక విజయరామారావు గారి ఇంటికి రోజు కలిసేవాళ్ళం. నిన్న మనం అందరం పెద్ద మనుషులం, అందరం తెలంగాణ ఉద్యమాన్ని సపోర్ట్ చేసి ఆత్మహత్యలు బంద్ అయితేనే బాబు, మన కళ్ళ ముంగట మన పోరగాళ్ళు చనిపోతా ఉన్నారు, రోజు 15 మంది పేపర్లు చూస్తా ఉన్నాం. మనం కలిసామంటే ఓ సీనియర్ నాయకులు కలిసిరు, తెలంగాణ వస్తుంది, చూద్దాం, తెలంగాణ చూస్తామని నమ్మకంతో ఆత్మహత్యలు మానుకుంటారని చెప్తే వాళ్ళు ధైర్యం చేయలేదు. సరే, నేను ధైర్యం చేసి మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ నుంచి శాసనసభ రాజీనామా చేసినటువంటి వ్యక్తి, మొదటి వ్యక్తి నేను ఆ రోజు. దాని తర్వాత ఉద్యమం వల్ల మీ అందరి మనందరి సహకారంతో ఉద్యోగస్తుల యొక్క సకల జనుల సమ్మె కానీ, అమరవీరుల త్యాగం, పిల్లలు రోజు చచ్చిపోయే వాళ్ళు, కొంచెం బ్రేక్ అయింది, దాదాపు వందలాది మంది చనిపోయినటువంటి సందర్భంలో మనం తెలంగాణను సాధించుకొని 2nd June 2014లో ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం. ఇది చెప్తున్నానంటే ఇవన్నీ ఇల్లు అలగగానే పండుగ కాలే. ప్రతి ఒక్కరూ బాధ్యత గల వ్యక్తులందరూ తెలంగాణను బంగారు తెలంగాణగా తయారు చేయడానికి సిద్ధం కావాలి.
మనకు వనరులు లేక కాదు, మీరందరూ వినాలి. ప్రకృతి వనరులు మనకున్నంత వనరులు ఎక్కడ లేవు. జల వనరు ఉంది, ప్రకృతి వనరు ఉంది, అన్నీ ఉన్నాయి, ఆర్థిక వనరులు ఉన్నాయి. దాన్ని సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం ఉంది. నేను మన ఇంటికాడ చెప్పాను, అప్పుడు జిఎస్డిపి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు జిఎస్డిపి 3,50,000 కోట్లు ఉంటే ఇలా 14,50,000 కోట్లు జిఎస్డిపి. అంటే నాలుగు సార్లు పెరిగింది. అంటే సంపద పెంచుతున్నాం. పేదరిక నిర్మూలన కోసం అడుగులు పడ్డాయి. పర్ క్యాపిటల్ ఇన్కమ్ అన్నాడు 1,25,000 ఉంటే ఇలా 3,75,000 అయింది. దేశంలో నంబర్ 1 స్థానంలో ఉన్నాం పర్ క్యాపిటల్ ఇన్కమ్. ఇది ఇంకా పెరగాలి.